బొల్లినేని వైద్యశాల సిఈఓ మరియు ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు తాళ్ళూరి గిరినాయుడు జన్మదిన వేడుకలు నెల్లూరులోని బొల్లినేని వైద్యశాలలో సోమవారం ఘనంగా నిర్వహించారు గిరినాయుడు జన్మదిన సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల గ్రామాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు సంగం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు తాళ్ళూరిగిరి నాయుడు జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపామన్నారు రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు బొల్లినేని వైద్యశాల సీఓ గిరినాయుడు మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు ఈ కార్యక్రమంలో ఆత్మపురు టిడిపి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు అభిమానులు కూడా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కిమ్స్ హాస్పిటల్ డైరెక్టర్ అయినటువంటి మా గిరినాడి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు మా మండలం నుంచి ప్రతి ఒక్క గ్రామానికి నాయకులు కార్యకర్తలు వచ్చేసి ఆయనకి శుభాగతం చేసి ఆయనకి ఈ రాబోయే కాలంలో భగవంతుడు ఆయనకు ఆరోగ్య ప్రసాదించి ఆయన ఇంకా ఉన్నతమైన కథలు పొందాలని కోరుకుంటూ మేము తెలుగుదేశం పార్టీ తరఫున సంఘ నుంచి కోరుతున్నాము శ్రీనివాస్ యాదవ్ పార్టీ మండల అధ్యక్షులు సంఘం ఈరోజు ఆత్మిక నియోజకవర్గంలో అంతా పండుగ వాతావరణం ఏర్పడింది మా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తాము గిర్నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఆత్మిక నియోజకవర్గం మొత్తం అన్ని మండలాల్లో కూడా యువత తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా పండుగ వాతావరణం ఏర్పడి ఈరోజు గిర్నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పేందుకు ఇక్కడికి వచ్చి సార్ని ఇప్పుడే కలిసి విశ్వ చేశాము ఆయన నిండు ఆయుధ ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మరి రానున్న రోజుల్లో మరొక ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గిరినాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు సూర్యాపల్లం పవన్ కుమార్ సంగమండలం జెండాది గ్రామం జిల్లా కార్యదర్శి క్లస్టర్ పనిచేస్తాను ఈరోజు మా యువనాయకుడు అయినటువంటి తలూరు గిరినాయుడు గారి జన్మదిన వేడుకలు ఇక్కడ హాస్పిటల్లో ఆయన కలవడం ఆయన జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది మరి గిరాడన్న ఇంకా కూడా ఉన్నత పదవులు అధిరగించాలని ఆయుర్వాలి అష్టాయిశ్వరాలతో సాగాలని ఆయన నమ్ముకున్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా భరోసాగా అన్నం నిలవాలని కోరుకుంటూ ఆయనకి ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు మళ్ళీ ఎక్కువగా జరుపుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ నా జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు అభిమానులు అందరికి కూడా అందరికి కూడా నా ధన్యవాదాలు రామనాయుడు గారు మా ప్రితమ్మ నాయకులు కూడా విచ్చేసినందుకు కూడా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ